శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర.
స్వామివారికి ఐదు వందల పది రూపాయలు.
ఎనుమల శ్రీహరి గారు స్వామివారి సమ అన్నదానంతో వంద రూపాయలు. గరిడేపల్లి శ్రీనివాసరావు రెండు వందల రూపాయలు సమర్పించారు. అద్దేపల్లి జితేంద్ర స్వామివారి అన్నదానంతో నూట పది రూపాయలు.
ఓ భక్తురాలు స్వామివారికి వంద రూపాయలు.
చెరుకుపల్లి దుర్గారావు గారు స్వామివారి అన్నసమతం ఐదు వందల రూపాయలు సమర్పించారు. వెంకటేశ్వరరావు స్వామివారి అన్నసమానంతో నూట నలభై రూపాయలు.
పార్వతి గారు స్వామివారికి నూట పది రూపాయలు.
రాయల చిట్టిబాబు గారు
ఆరిశెట్టి రాజు గారు స్వామివారికి నూట పది రూపాయలు.
రాయల చిట్టిబాబు గారు రాయల చిట్టిబాబు గారు వెయ్యి రూపాయలు.
కూరపండ బోసు గారు స్వామివారి అన్న సమాధానంతో వంద రూపాయలు.
కురుబీదుల రవిచంద్ర స్వామివారి అన్నసమతం వంద రూపాయలు. కొడాలి మోహన్ కృష్ణ గారు
బాబు గారు స్వామివారికి యాభై రెండు రూపాయలు.
గడ్డ బ్రహ్మయ్య స్వామివారి కానుక వంద రూపాయలు. ఆరుపల్లి రాజారావు స్వామివారి కానుక నూట యాభై రూపాయలు.
యాభై కళ్యాణి గారు స్వామివారికి వంద రూపాయలు.
కంచెల బాల వెంకటరావు స్వామివారి కానుక రెండు వందల రూపాయలు సమర్పించారు.
పొట్లూరి శ్రీనివాసరావు గారు స్వామివారికి నూట పది రూపాయలు.
జి సత్యనారాయణ గారు స్వామివారి కానుక యాభై. ట్వంటీ ఏడు కొండల స్వామివారి కానుక వంద రూపాయలు.
భాస్కర్ రావు బండారపల్లి గారు స్వామివారికి వంద రూపాయలు. నూట పదహారు రూపాయలు.
పులి శ్రీనివాసరావు గారు స్వామివారి కానుక వంద రూపాయలు. గురజాల నాగరాజు స్వామివారి కానుక వంద రూపాయలు.
వనపర్తి నరసింహారావు గారు నరసింహారావు గారు స్వామివారికి వంద రూపాయలు.
నాలుగు వందలు ఇవ్వండి గురుగారు, నాలుగు వందలు ఇవ్వండి.
బూసి రాజేశ్వరరావు స్వామివారికి నూట ఒక్క రూపాయలు.
భాస్కర్ గారు స్వామివారికి నూట పదహారు రూపాయలు.
చింతా కృష్ణ స్వామివారి కానుక వంద. పెద్దిమేటి శ్రీనివాసరావు నూట ఒక్క రూపాయలు. శ్రీనివాసరావు వంద రూపాయలు సమర్పించారు.
జస్విత గారు స్వామివారికి రెండు.
దాసం శ్రీనివాసరావు స్వామివారి కానుక నూట ఒకటి. నీలాద్రి సింహాద్రి స్వామివారి కానుక వంద. సింహాద్రి రాకేష్ స్వామివారి కానుక రెండు వందలు. నరేంద్ర స్వామివారి కానుక నూట పది రూపాయలు. వీరంకి కనకయ్య స్వామివారి కానుక వంద రూపాయలు.
వీరంకి త్రిలోక్ చంద్ గారు స్వామివారి అన్న సమారాధనకు ఐదు వందల పదహారు రూపాయలు.
గట్టి మాధవారు స్వామివారి కానుక వంద రూపాయలు. అల్లంపల్లి అప్పలనరసయ్య స్వామివారి కానుక వంద. శివప్రసాద్ స్వామివారి కానుక వంద రూపాయలు. మురళీకృష్ణ గారు స్వామివారి కానుక రెండు వందల ఒక రూపాయలు. పి రామారావు స్వామివారి కానుక యాభై రూపాయలు. పద్మావతి రెండు వందల రూపాయలు.
అజయ్ శ్రీనివాసరావు గారు స్వామివారి అన్న సమారాధనకు నూట రెండు రూపాయలు.
యాభై రూపాయలు. మనోహర్
దేశ నాగరాజు గారు స్వామివారి అన్న సమారాధనకు వంద రూపాయలు.
లక్ష్మి గారు స్వామివారి కానుక యాభై.
గారు స్వామివారికి నూట పదహారు రూపాయలు విరాళం ఇచ్చారు.
శ్రీనివాసరావు స్వామివారి కానుక నూట ఒక రూపాయలు. శ్రీనివాసరావు పోలీస్ డిపార్ట్మెంట్ స్వామివారి కానుక వంద.
యార్లగడ్డ వెంకటేశ్వరరావు గారు స్వామివారికి వెయ్యి ఒక్క రూపాయలు. ఎం సురేష్ గారు స్వామివారికి వంద రూపాయలు. కలపత్త హరిబాబు గారు స్వామివారికి వంద రూపాయలు. గంగాధర్ గారు స్వామివారికి వంద రూపాయలు. మొక్కపాటి వారు
పదకొండు రూపాయలు.
వెంకటేశ్వరరావు గారు స్వామివారికి నూట పదహారు రూపాయలు.
బోడేపూడి యుగంధర్ స్వామివారి కానుక రెండు వందల ఐదు రూపాయలు.
ఆర్యా లాగమోహన్ గారు స్వామివారికి ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉన్నారు. ఎనిమిద మహేష్ గారు
కాళ్ళ శంకరసాయి స్వామివారి అన్న సమర్ప వంద రూపాయలు.
ఐదు వందల రూపాయలు.
చిప్పల వర్షిణి స్వామివారి కానుక నలభై రూపాయలు. నాదెళ్ల పద్మావతి నూట పదహారు రూపాయలు.
ఓ భక్తుడు స్వామివారికి యాభై రూపాయలు.
రాగమూరి సత్యనారాయణ స్వామివారి కానుక నూట ఒక్క రూపాయి.
నల్లూరి ఈలేష్ గారు స్వామివారికి రెండు వందల రూపాయలు. కొండపనేని రాము గారు స్వామివారికి నూట యాభై రూపాయలు. కోగంటి కనకదుర్గ గారు స్వామివారికి రెండు వందల రూపాయలు. శివనాగరాజు గారు స్వామివారికి నూట ఒక్క రూపాయలు.
ఎం కార్తీక్ స్వామివారి కానుక
శివనాగేశ్వరరావు గారు స్వామివారికి నూట యాభై ఒక్క రూపాయలు.
యాభై ఒకటి రూపాయలు. కొత్తపల్లి భారతి స్వామివారి కానుక నూట ఒక్క రూపాయి. ఏంటి వీరంకి వెంకటరమణ స్వామివారి కానుక ఐదు వందల ఎనిమిది రూపాయలు సమర్పించారు.
నర్సాల మోహన్ రావు గారు స్వామివారికి యాభై రూపాయలు.
స్వామివారికి యోగిత యాభై ఒక్క రూపాయలు సమర్పించింది. అశ్విత స్వామివారి కానుక నూట ఒక్క రూపాయి.
ఓ భక్తురాలు స్వామివారికి నూట పదహారు రూపాయలు.
పోతరాజు వెంకట అచ్యుతరామరావు స్వామివారి కానుక నూట ఒక్క రూపాయి.
మానస గారు స్వామివారికి నూట ఒక్క రూపాయలు.
ఎం మురళీకృష్ణ స్వామివారి కానుక రెండు వందల ఒక రూపాయి. లక్ష్మి లక్ష్మి యాభై రూపాయలు.
లక్ష్మీ గారు స్వామివారికి వంద రూపాయలు. బూర్ల సంతోష్ గారు స్వామివారికి వెయ్యి రూపాయలు. రూపాయలు.
గొర్రె సీను స్వామివారి కానుక యాభై రూపాయలు.
ఐదో సత్యనారాయణమూర్తి గారు రెండు వందల ఒక్క రూపాయి.
ఎం సీను స్వామివారి కానుక వంద రూపాయలు.
గన్నేటి రాము గారు నూట ఒక్క రూపాయి.
దాసరి మాల్యాద్రి స్వామివారి కానుక నూట ఒక రూపాయి. ఓ భక్తురాలు స్వామివారి కానుక నూట పది రూపాయలు. ఏండి
ఆరేపల్లి వీరస్వామి గారు నూట పదహారు రూపాయలు.
ఓ భక్తురాలు స్వామివారి కానుక ఇరవై రెండు రూపాయలు. హర్షిత శ్రీ రెండు వందల రూపాయలు. పూర్ణికాదేవి రెండు వందల రూపాయలు. అండి శివ సాయి చరణ్ వంద రూపాయలు స్వామివారి అన్నదాన నిమిత్తం ఇచ్చారు.
ఓ భక్తురాలు స్వామివారికి వంద రూపాయలు.
లక్షా చంద్రయ్య స్వామివారి అన్నదాన నిమిత్తం ఐదు వందల.
ఓ భక్తురాలు ఇరవై రూపాయలు.
ముసలిమడుగు జాలయ్య
పసుపులేటి అంజనీదేవి గారు నూట ఇరవై రూపాయలు.
ఓ భక్తురాలు స్వామివారి కానుక రెండు వందలు.
కమ కురిమిల్లి కమల్ కుమార్ యాభై రూపాయలు.
కామాక్షి వెంకటేశ్వర గారు స్వామివారికి వంద రూపాయలు.
ఓ భక్తురాలు స్వామివారి కానుక నూట పది రూపాయలు. ఇంకా బాబు వెంకటేశ్వరరావు నూట ఒక్క రూపాయి.
భక్తులకు విజ్ఞప్తి, శిరీష గారు దయచేసి ఎక్కడున్నా మీ బాబు తప్పిపోయాడండి.
సత్యనారాయణ నూట ఒక్క రూపాయి.
ఇక్కడ మైక్ సమాచార కేంద్రం దగ్గర ఉన్నాడు. దయచేసి మైక్ సమాచార కేంద్రం దగ్గరికి వచ్చి మీ బాబుని తీసుకెళ్లవలసిందిగా కోరుచున్నాం. శిరీష గారు. నాగేష్ గారు యాభై రూపాయలు.
బాలభాస్కర్ రావు గారు స్వామివారి కానుక నూట ఒక్క రూపాయి. విశాఖన్య స్వామివారి కానుక యాభై రూపాయలు.
ఓ భక్తురాలు వంద రూపాయలు.
భోగం వెంకటేశ్వరరావు యాభై రూపాయలు. ఓ భక్తులు స్వామివారి కానుక నూట ఒక్క రూపాయి.
జి రాంబాబు గారు స్వామివారి అన్న సమారాధనకు మూడు వందల రూపాయలు.
ఆడేపు నరసయ్య స్వామివారి కానుక రెండు వందల ఒక్క రూపాయి. ఓ భక్తురాలు స్వామివారి కానుక నూట ఒక్క రూపాయి. రవికుమార్ రవికుమార్ రెండు వందల పదహారు రూపాయలు స్వామివారి కానుక.
సురేష్ కుమార్ గారు స్వామివారికి ఐదు వందల పదహారు రూపాయలు. శ్రీనివాసరావు గారు స్వామివారికి ఐదు వందల రూపాయలు.
కుర్ర వాసంతి స్వామివారి కానుక నూట పదహారు రూపాయలు.
శ్రీనివాస్ గారు స్వామివారికి ఐదు వందల ఒక రూపాయలు.
లక్క సత్యనారాయణ స్వామివారి కానుక యాభై రూపాయలు. ఏమండి, భోజనం దగ్గర ఒక సెల్ పోయింది. ఆ సెల్ ఇందాక ఎత్తారు, ఇప్పుడు ఎత్తలేదు. పింక్ కలర్ లో ఉంటుంది ఫోను. ఎవరికైనా దొరికితే ఈ క్యాష్ కౌంటర్ దగ్గర రండి, స్టార్టింగ్ లో ఉన్న క్యాష్ కౌంటర్ దగ్గరికి తీసుకురండి.
అర్జున్ కార్తికేయ గారు స్వామివారి అన్న సమారాధనకు నూట ఒక్క రూపాయలు.
సుందరమ్మ గారు స్వామివారి అన్నదానంతో వంద రూపాయలు సమర్పించారు.
జి దేవాంశిక గారు నూట పదహారు రూపాయలు. తిరుమల శెట్టి ఏడుకొండల గారు నూట ఒక్క రూపాయలు.
వేమూరి కస్తూరి గారు
వీర అజయ్ కుమార్ గారు నూట పదకొండు రూపాయలు.
నూట పదహారు రూపాయలు.
ఉప్పలపాటి రాధాకృష్ణ గారు నూట పదహారు రూపాయలు. సుందరయ్య గారు అమ్మాయి పార్వతి గారు స్వామివారి అన్న సమారాధనకు వంద రూపాయలు.
కోట బాలసుబ్రహ్మణ్యం స్వామివారి కానుక రెండు వందల రూపాయలు సమర్పించారు.
నడకుద్రి తిరుపతిరావు గారు వంద రూపాయలు.
అరవపల్లి శ్రీధర్ గారు స్వామివారి అన్న సమారాధనతో వెయ్యి నూట పదహారు రూపాయలు కానుకగా ఇచ్చారు. అరవపల్లి శ్రీధర్ గారు ఇక్కడే ఉన్నారు. రెండు వందల రూపాయలు సమర్పించారు.
గంటా విజయలక్ష్మి గారు ఎక్కడ ఉన్నా మైక్ సమాచార కేంద్రం వద్దకు రావాలండి.
కొసరాజు సత్యనారాయణ గారు స్వామివారి కానుక నూట నూట పదహారు రూపాయలు. వీరమాచినేని భాస్కరరావు గారు యాభై రూపాయలు. రుంకుల సంతోష్ కుమార్ స్వామివారి కానుక యాభై ఒక రూపాయలు. గౌరవ గౌరవనాయుడు
వెంకటరావు గారు నలభై రూపాయలు. ఆకునూరు వెంకటేశ్వరరావు గారు నూట ఒక్క రూపాయి.
శ్రీనివాస్ గారు అన్న సమారాధనకు వంద రూపాయలు సమర్పించారు.
మురళీ గారు వంద రూపాయలు.
సతీష్ గుజ్జా స్వామివారి కానుక నూట ఒక్క రూపాయి.
వేగళ్ళ గోవింద్ గారు స్వామివారి అన్న సమారాధనకు నూట ఒక్క రూపాయి. శివకుమార్ గారు వంద రూపాయలు.
స్వామివారి కానుక రెండు వందల రూపాయలు. వంద రూపాయలు రెండు వందల రూపాయలు వంద. కట్టా శ్రీనివాసరావు స్వామివారి కానుక వంద రూపాయలు. గోగినేని వీరాస్వామి సోమినేని వీరాస్వామి స్వామివారి కానుక వంద రూపాయలు. ఓ భక్తుడు స్వామివారి కానుక వంద రూపాయలు. అరుణ స్వామివారి కానుక నూట పది రూపాయలు. అప్పారావు గారు యాభై రూపాయలు. నాదెండ్ల
ఆకునూరు వెంకటరమణ గారు స్వామివారి అన్న సమారాధనకు నూట ఒక్క రూపాయలు.
కానుక వంద రూపాయలు. మురళీకృష్ణ స్వామివారి కానుక నూట పదకొండు రూపాయలు. ఓ ఎం జోజమ్మ స్వామివారి కానుక
అయిందు రామారావు గారు ఈడుపల్లి స్వామివారి అన్న సమారాధనకు ఐదు వందల పదహారు రూపాయలు.
స్వామివారి కానుక యాభై రూపాయలు. కంచెల వెంకటేశ్వర స్వామివారి కానుక యాభై రూపాయలు. ఓ భక్తుడు స్వామివారి కానుక వంద.
షేక్ వెంకటశేఖర్ గారు వంద రూపాయలు.
ఓ భక్తుడు స్వామివారి
శ్రీ భక్తులు డెబ్బై రూపాయలు.
ఏమండి, సెల్ ఫోన్ కానీ దొరికితే ఈ నెంబర్కి కొంచెం ఫోన్ చేసి పెట్టండి. నెంబర్ చెప్తాను చూడండి, nine five seven three six five zero nine eight seven. మళ్ళీ చెప్తాను చూడండి, nine five seven three six five zero nine అంటే డబల్ ఫైవ్. అది
బొల్లు వెంకటేశ్వరరావు గారు రెండు వందల పదహారు రూపాయలు.
రాజు రాజు గారు బోరింగ్ మేస్త్రి స్వామివారి కానుక నూట ఇరవై.
సాయిబాబు గారు వంద రూపాయలు. మల్లేష్ గారు నూట పది రూపాయలు. బాణావత్ గోపి గారు వంద రూపాయలు.
గంగూరు బండి లక్ష్మి స్వామివారి కానుక వంద రూపాయలు.
ఓ భక్తుడు వంద రూపాయలు.
జీవి వెంకట సత్యనారాయణ గారు స్వామివారి గారికి నూట ఒక్క రూపాయి. కొట్టారి సత్యబాబు స్వామివారి గారికి వంద రూపాయలు. లీలాస్వామి స్వామి
ఇన్సాన్ జ్యోతి గారు వంద రూపాయలు.
జగన్మోహన్ రావు స్వామివారి గారికి వంద రూపాయలు.
ఘంటసాల జ్యోతి గారు వంద రూపాయలు.
కొడారి వెంకటేశ్వరరావు నూట ఒక్క రూపాయి. ఎన్ వెంకట సుబ్బయ్య స్వామివారి కానుక వంద రూపాయలు.
ఓ భక్తుడు యాభై రూపాయలు.
మీది కృష్ణప్రసాద్ గారు చెలుగుడి సిటీ కేబుల్ సెంటర్ స్వామివారి అన్నదానంతో ఐదు వందల రూపాయలు సమర్పించారు. బాబురావు గారు స్వామివారికి నూట ఒక్క రూపాయి.
రామ్ చరణ్ గారు నూట ఒక్క రూపాయి.
దాసరి రాము స్వామివారి కానుక నూట ఒక్క రూపాయి. మల్లెల లింగరాజు స్వామివారి కానుక వంద రూపాయలు. నాగిడి శ్రీలక్ష్మి స్వామివారి కానుక రెండు వందల రూపాయలు. నాగిడి శ్రీలత ఓకే ఏమ్మ తేజశ్రీ తేజశ్రీ స్వామివారి కానుక నూట పది రూపాయలు. కొండమనేని శ్రీనివాసరావు స్వామివారి కానుక పండమనేని శ్రీనివాసరావు రూపాయలు.
ప్రసన్న గారు వంద రూపాయలు. పేరు చెప్ప మల్లికార్జున మల్లికార్జున గారు వంద రూపాయలు.
సాంబశివరావు స్వామివారి కానుక యాభై రూపాయలు. గంటా శ్రీవారి స్వామివారి కానుక యాభై. రాడ్ వెడ్డింగ్ వేసి
అబ్దుల్ గారు వంద రూపాయలు. ఎల్వి భాస్కరరావు గారు నూట పదహారు రూపాయలు.
స్వామివారి కానుక సమర్పించారు నాలుగు వందలు ఇవ్వండి.
మండల పవన్ కుమార్ గారు వంద రూపాయలు.
ఓ భక్తుడు యాభై రూపాయలు.
ఓ భక్తురాలు ఇరవై రూపాయలు.
నండూరి కిరణ్ కుమార్ స్వామివారి కానుక యాభై రూపాయలు.
భక్తుడు ముప్పై రూపాయలు.
సైకొండ దిలీప్ స్వామివారి కానుక ఐదు వందల రూపాయలు.
కోదాడ వెంకటేశ్వరరావు గారు నూట పది రూపాయలు.
జవాది శిరీష్ కుమార్ యాభై రూపాయలు. అరిసా కృష్ణ స్వామివారి కానుక నూట ఒక్క రూపాయలు నూట పది రూపాయలు. సీతా వెంకటేశ్వర స్వామివారి కానుక నూట పది రూపాయలు. సీతా శివకుమార్ స్వామివారి కానుక నూట ఒక్క రూపాయలు.
నాగారెడ్డి గారు ఐదు వందల రూపాయలు.
నడదూరి రామచంద్రరావు గారు స్వామివారి కానుక నూట పది.
గద్దె శ్రీనివాసరావు గారు, మీ మిసెస్ ఇక్కడ క్యాష్ కౌంటర్ గారు ఉంది, మొదటి కౌంటర్ దగ్గర. గద్దె శ్రీనివాసరావు పద్మ గారు అంటే ఇక్కడ ఉన్నారు. Cash counter, bus cash counter దగ్గర.
షూలో రాళ్ళు ఉన్నాయంట. హాయ్. గుచ్చుకొని తీయొద్దన్న తీస్తా వేస్తాం. ఇప్పుడే వచ్చారా?
ఈ లైన్ పెట్టాం. ఇది ఎక్కడుంది అసలు లైన్? అసలు అన్ని లైన్లు.
అరే మమ్మీ వచ్చింది రా, ఫోన్ చేసింది, కనపడలేదు. ఫోన్ చేసి మమ్మీ ఏమన్నా కనుక్కొని నీకోసమే చూస్తున్నాను. మమ్మీ మమ్మీ కూడా వచ్చింది. నువ్వు సైట్ సీయింగ్ వెళ్ళాను.